కామ్నెస్ ఇన్ the moment అనగా ఎప్పుడైతే నువ్వు మోసగించబడ్డావో ప్రశాంతంగా ఏ రీతిగా ఉండాలి. చాలా కష్టం, నేను చెప్తున్నాను. కానీ నేను అనేక సందర్భాల్లో నాకు ఎవరన్నా, అరే నేను నమ్మిన వారే ఇలాగే చేశారా, నమ్మిన వారే నా గురించి ఇలా మాట్లాడారా, నమ్మిన వారే నా కుటుంబం గురించి మాట్లాడారా, తోబుట్లు లేకపోతే సంఘం వారు, సహవాసం వారు ఇలా చేశారా అన్నప్పుడు మన రెస్పాన్స్ ఏ రీతిగా ఉండాలి, మన వైఖరి ఏ రీతిగా ఉండాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 48వ వచనం. Now the betrayer had given them a sign, saying, the one I will kiss is the man, seize him.
ఆయనను అప్పగించువాడు నేనెవనిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గురుతు చెప్పి.
అంటే ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ అనమాట. జాగ్రత్త వినాలి. నిన్ను మోసగించాలి అన్నవారు ఆన్ the spot చేయరు ఎప్పుడు. అమ్మా వింటున్నావా తమ్ముడు? నిన్ను మోసగించాలి అన్నవారు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, అరే సడన్గా అయిపోయింది ఈ రీతిగా. సడన్గా ఏం కాలేదు, ఇది ప్రీ ప్లాన్డ్, ప్రీ ప్లానింగ్, ఒక ప్లానింగ్, ఒక వైఖరి, ఒక ప్రాసెస్ త్రూ వీళ్ళు అంతా ప్రీ ప్లాన్ చేసి దీన్ని ప్లాన్ చేసే మోసగిస్తారు. విచారకరమైన సంగతి. ఇక్కడ the one I will kiss is the man, seize him. నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు. ఎంత విచారకరమైన సంగతి. నేను ముద్దు పెట్టుకునే వ్యక్తి ముద్దుతో మోసం చేశాడు. So calmness in the moment, అటువంటి సందర్భాల్లో ఏ రీతిగా ఉండాలి చూడండి. 49, and he came up to Jesus and said to him, greetings Rabbi, and he kissed him. 50 వచనం, Jesus said, this is very important, చాలా ప్రాముఖ్యమైన వచనం. Jesus said to him, friend, do what you have come to do. Then they came up and laid hands on Jesus and seized him.
యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి.
విన్నారు కదా, యేసు చెలికాడ, ఎంత ఫ్రెండ్. అటువంటి సందర్భాల్లో కూడా, ఆయనను మోసగిస్తున్న సందర్భాల్లో కూడా యేసు ప్రభు వారు ఏం చెప్పారు అనగా, ఫ్రెండ్, నా స్నేహితుడా. చెలికాడ అన్నదానికి స్నేహితుడా అనగలుగుదామా? మనం అనగలుగుతాం. మనల్ని మోసం చేసిన వారిని మనం ఫేస్ చేయగలుగుతామా? మనల్ని మోసం చేసిన వారితో మనం మాట్లాడగలమా? మనం మోసం చేసిన వారిని స్నేహితుడు అని అనగలుగుదామా? ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠము కామ్నెస్ అనగా ప్రశాంతత. ప్రశాంతత. ఆ మోసగించబడిన పరిస్థితుల్లో నువ్వు ప్రశాంతతగా ఉండాలి. మోసగించిన పరిస్థితుల్లో నువ్వు ప్రశాంతతగా ఉండాలి. యేసు ప్రభు వారు ఎంత ప్రశాంతంగా ఉన్నారు. He did not explode, he did not expose. వీడే చేశాడు, అరే చేసేయండిరా, కొట్టేయండిరా, కేసేసేయండిరా వీడి మీద. నో, యేసు ప్రభు వారికి తెలుసు. యేసు ప్రభు వారు అనుకుంటే ఏదన్నా జరిగి ఉండేది అక్కడ. కానీ నో, కామ్నెస్ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఈరోజు.